జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో పద్మముల వంటి కన్నులు కలిగినటువంటి నా సీత, మృదు పూర్వాభిభాషిణి, మృదువుగా మాట్లాడేటటువంటి నా సీత, తానే మొట్టమొదటిగా పలకరించేటటువంటి నా సీత, ఆ సీత ఎడబాటును నేను తట్టుకోలేకపోతున్నాను లక్ష్మణ. లక్ష్మణ, సీతా సాధ్వి, నా సీత గొప్ప పతివ్రత. అట్లాంటి నా సీతను వదిలి జీవించి ఉండలేను అని నాకు తెలుసు. అయితే దృఢం హి హృదయే బుద్ధి, ఇప్పుడు ఆ అభిప్రాయం ఇంకా ఇంకా గట్టిపడుతోంది లక్ష్మణ. సీతను వదిలి నేను బ్రతికి ఉండలేను. లక్ష్మణ, సీతకు నేనంటే చాలా ఇష్టం. మమాపి భావః సీతాయాం సర్వదా వినివేశితః. ఇక నాకైతే సీత అంటే సర్వ విధాలుగా చాలా ఇష్టం. లక్ష్మణ, నేను సర్వ విధాలుగా సీతను ప్రేమిస్తున్నానయ్యా. ఓ లక్ష్మణ, మనం పంచవటిలో ఉన్నప్పుడు ఒకసారి కాకి అరచింది. అప్పుడు ఆ కాకి నాకు సీతావియోగాన్ని కలిగించింది, ఆ కాకి అరుపు. ఇదిగో ఇప్పుడు చూసావా, ఇప్పుడు కూడా కాకి అరుస్తోంది. ఇప్పుడు ఈ కాకి అరుపు నన్ను సమీపం ఉపనేష్యతి, సీత దగ్గరకు తీసుకుని వెడుతోంది నన్ను. లక్ష్మణ, అపశ్యతో మే వైదేహీం జీవితం నాభిరోచతే. సీత లేని జీవితం ఎంత దుర్లభమో నాకిప్పుడు తెలుస్తోంది. లక్ష్మణ, ఇక నేను జీవించి ఉండలేను. పంపానదిలోని అందచందాలు, ప్రకృతిలోని అందచందాలన్నీ నాకు సీతనే తలపిస్తూ ఉన్నాయి. సీతతో కలిసి ఉన్నప్పుడు ఏ ఏ దృశ్యాలు రమణీయం అనిపించాయో లక్ష్మణ, అవే ఆ దృశ్యాలే తాన్యేవ అరమణీయాని జాయంతే మే తయా వినా. ఇప్పుడు సీత నాతో లేకపోయేసరికి ఆ దృశ్యాలే సుందరము అని అనిపించటం లేదు నాకు. లక్ష్మణ, తామర మొగ్గల పైరేకులను చూడగానే నాకు నా సీత కంటి రెప్పలు చూసినట్టు అనిపిస్తుంది. తామర పుష్పాల మధ్యలో నుండి వచ్చేటటువంటి చల్లని గాలి కూడా నిశ్వాస ఇవ సీతాయా, సీత నిట్టూర్పుల్లాగా మనోరంజకంగా ఉంది లక్ష్మణ. లక్ష్మణ, సీత మళ్ళీ కనిపిస్తే బాగుండు కదా. సీత లభిస్తే ఇక మనం ముగ్గురం కలిసి ఎక్కడికైనా వెళ్ళి హాయిగా నివసిద్దాం. ఇక అయోధ్యాధికారము గురించి కూడా నేను ఆలోచించను. కేవలం అయోధ్యనే కాదు, ఇంద్ర పదవి కూడా నాకు అవసరం లేదు లక్ష్మణ. కేవలం ఇంద్ర పదవే కాదు, బ్రహ్మలోకాదులు కూడా నాకు అవసరం లేదు లక్ష్మణ. నాకు సీత లభిస్తే చాలు.
లక్ష్మణ, చంద్రముఖీం, చంద్రునిలాంటి ఆహ్లాదకరమైన అందమైన వదనము కలిగిన సీతను నేను తలుచుకుంటూ బాధపడుతూ ఉంటే, ఇదిగో నా చుట్టూ ఉండేటటువంటి ఈ పక్షుల కిలకిలారావాలు అన్నీ కూడా నా బాధకు వంతపాడుతున్నట్టు అనిపిస్తోంది లక్ష్మణ. లక్ష్మణ, సీతను ఎడబాసి నేను ఎట్లా బ్రతకగలను లక్ష్మణ, చూసావా నేను ఎట్లా అయిపోయానో అంటూ రామచంద్రుడు వసంత ఋతువులోని అన్ని అందచందాలను సీతమ్మకు పోలుస్తూ జ్ఞాపకం చేసుకుంటూ విలపిస్తూ ఉన్నాడు. లక్ష్మణునితో రామచంద్రస్వామి అంటూ ఉన్నాడు, లక్ష్మణ, లేడి కండ్ల లాంటి కండ్లు కలిగినటువంటి సీతను ఎడబాసిన నేను ఎట్లా అయిపోయానో ఒక్కసారి చూడు. పశ్యేయం యదితాం కాంతాం తతః స్వస్తి భవేన్మమ. మళ్ళీ సీత కనిపిస్తేనే నేను బాగుపడతాను, నాకు శుభం కలుగుతుంది. సీతతో హాయిగా ఈ పంపా సరస్సు తీరములో చల్లని గాలులను సేవిస్తూ తిరుగుతూ ఉంటే ఎంత బాగుంటుందో కదా. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.